నా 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 నా. ఈడెవడు? ఆ? ఇంత సన్నగా ఇంత ఫిట్టుకున్నాడు. నేనేమో అరే నేనేమో ఇంతలా ఉన్నా అనలేక అవుతానా నేను? అని చూస్తే నాకు సిగ్గు అవుతుంది. అరే.
హాయ్ గంగుబాయ్. హాయ్. ఏం చేస్తున్నావు?
అరే మల్లనా, ఏమైంది డల్లున్నావు?
ఏమైంది డల్గున్నావు?
ఏం లేదురా బంతి, ఏం చెప్పమంటావు?
ఉమ్, ఉమ్,
మీరు మంచి ఫిట్గా సన్నగా ఉన్నారు, నేను చూడు ఎట్లా లావు అయినా పంది పంది.
ఉమ్. మంచిగా ఉన్నావు కదా, కొంచెం బర్రెలెక్క ఉన్నావు.
నేను కూడా మీ లెక్క కావాలి, మీ లెక్క ఉండాలి కదా.
ఉమ్, ఉమ్.
అరే అన్న ఇప్పుడు
నేను కూడా మీ లెక్క ఉండాలని ఉంది, మంచిగా మీ లెక్క స్లిమ్గా మంచిగా ఫిట్గా ఉండాలని ఉంది.
అన్న ఇప్పుడు చెప్పేది నేను లడ్డు బబ్లు అని ముద్దు ముద్దు పేర్లు నీలాంటి వాళ్ళని చూసే పెట్టిర్రు.
కానీ ఏం చేద్దాం,
నువ్వు సన్నగా అయితే ఎట్లనే? అయినా ఇప్పుడు చూడు, కొంతమంది ఎంత తిన్నా కానీ కిలోలు కిలోలు తిన్నా కానీ సన్నగానే ఉంటారు.
నా లెక్కనే.
కొంతమంది ఏంటంటే తినకపోయినా లావు అవుతారు. ఎందుకంటే జీన్స్ వల్ల, జీన్స్ ప్రాబ్లం వల్ల, నీ ప్రాబ్లం కాదే. నువ్వు తగ్గకన్నా.
నువ్వు ఎంత లావు ఉన్నా నీ మనసు మంచిదన్నా. నువ్వు తగ్గకు తగ్గకు తగ్గకు.
అన్న మంచి తగ్గకి, నువ్వు తగ్గకే, నువ్వు ఎట్లున్నా నచ్చుతావు జనాలకి.
అది నువ్వు లడ్డుగుంటే నీ మనసు మంచిగా ఉండాలి.
అది చాలరా నాకు,
తగ్గకు, నువ్వు తగ్గేదేలే.
అది చాలు, అది నాకు గుర్తించింది, అది చాలు.
రైట్, సరే.